Hello friends, welcome to my channel. Friends, fee రీయింబర్స్మెంట్కి సంబంధించి అంటే మనకి 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఒక జీవో అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి వైకాపా ప్రభుత్వ హయాంలో 2023-24 విద్యా సంవత్సరానికి ముందు నుంచి ఫీజు రీయింబర్స్మెంట్కు సంబంధించి ఉన్న పాత బకాయిలు చెల్లింపులకు పారదర్శకమైన విధానాన్ని సూచించేందుకు ప్రభుత్వము కమిటీని నియమించనుంది. 2024-25 విద్యా సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం మనకి విద్యార్థులకు ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరు విధానాన్ని పరిగణలోకి తీసుకొని కళాశాల ఖాతాల్లోనే ఫీజు రీయింబర్స్మెంట్ అయితే మనకు జమ చేస్తుంది కదా. అంతకుముందు వైకాపా ప్రభుత్వ హయాంలో విద్యార్థుల తల్లుల ఖాతాల్లో దీన్ని జమ చేసేవారు. అప్పట్లో సకాలంలో ఫీజు రీయింబర్స్మెంట్ను జమ చేయకపోవడం వల్ల కళాశాల యాజమాన్యాల విద్యార్థుల నుంచి ఫీజును కూడా వసూలు చేశారు. అంటే చాలామంది స్టూడెంట్స్ ఫీజు కట్టేశారు కదా, గవర్నమెంట్ వేయలేదని. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం నగదు జమ చేసినా కూడా వివిధ కారణాల వల్ల తల్లుల ఖాతాల్లో జమ కాలేదని. అంటే మనకి వైకాపా ప్రభుత్వం అమౌంట్ రిలీజ్ చేసినా కూడా కొంతమందికి అమౌంట్ అయితే అకౌంట్లో క్రెడిట్ అవ్వలేదు కదా. సో వాళ్ళకి నెక్స్ట్ అమౌంట్ రిలీజ్ చేయలేదు కదా పూర్తిగా ఆ పెండింగ్ అమౌంట్. సో మరి గతంలో పెండింగ్ పెట్టిన బకాయిల్ని చెల్లించేందుకైతే పారదర్శక విధానాన్ని సూచించేందుకు కమిటీని నియమిస్తూ కూటమి ప్రభుత్వం సోమవారం అయితే జీవో రిలీజ్ చేసింది. దీనికి సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ చైర్పర్సన్ ఉండనున్నారు. బీసీ గిరిజన కళాశాల విద్య సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్ సభ్యులుగా ఉంటారంట. సో మరి ఈ కమిటీ 10 రోజుల్లో తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలని ఉత్తర్వుల్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈ జీవోలో మనకి 10 రోజుల్లో ఈ కమిటీ అన్ని డీటెయిల్స్ కూడా సేకరించి గవర్నమెంట్కి నివేదిస్తుంది. తర్వాత మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారండి. అంటే మనకి ఇంకొక 1 మంత్లో మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ 10 రోజుల్లో కమిటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ సేకరించి గవర్నమెంట్కి ఇచ్చిన తర్వాత అన్నీ కూడా వివరాలు చూసుకొని అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు. కాబట్టి సో మరి మనకి మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ అయితే అమౌంట్ రిలీజ్ చేయొచ్చు. మరి దీనికి సంబంధించి చాలామంది పెండింగ్ అమౌంట్ ఉంది కదా, ఎవరి ఖాతాల్లో రిలీజ్ చేస్తారంటే తల్లుల ఖాతాల్లోనే, అంటే జాయింట్ అకౌంట్లో రిలీజ్ చేస్తారు, కాలేజ్ అకౌంట్లో రిలీజ్ చేయరు. కాబట్టి ఇంతకుముందు ఎవరికైతే పడలేదో వాళ్ళకి, నెక్స్ట్ ఎవరికైతే పెండింగ్ అమౌంట్ రిలీజ్ చేయలేదో మొత్తం అమౌంట్ కలిపి అయితే మనకి జాయింట్ అకౌంట్లో రిలీజ్ చేయడానికి ఈ కమిటీని అయితే ఏర్పాటు చేశారు. సో మరి ఇది చాలామంది వెయిట్ చేస్తున్న స్టూడెంట్స్ 2023-24 పెండింగ్ అమౌంట్ కోసం. సో అందరికి కూడా అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది, వెయిట్ చేయండి. ఇంకా మనకి ఏమైనా దీనికి సంబంధించిన అప్డేట్ వస్తే వెంటనే తెలియజేస్తాను. ఇన్ఫర్మేషన్ వస్తే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.